Royal dairy farm మీరు ఉన్నారు కదా అన్న, మీరు ఎన్ని గేదెలు కొన్నారన్న?
అవునన్నా, మేము ఇక్కడ మూడు గేదెలు కొన్నాం.
మూడు గేదెలు అన్న. అంటే చూపించండి అన్న, ఇవా?
ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి సెలెక్ట్ చేస్తాం.
ఇవి రెండు, అక్కడ ఒకటి.
అక్కడ ఒకటి ఉంది అన్న, మూడు గేదెలు.
ఇప్పుడు ఇక్కడ మీరు కొన్నారు కదా గేదె, ఏం గ్యారంటీ పరంగా ఏం చెప్పారు?
అవు, మేము ఇక్కడ ఉండి రెండు పూటల పాలు పిండుకొని చూసిన తర్వాతనే తీసుకున్నాం.
మూడు గేదెలు ఇక్కడ ఆల్రెడీ ఇన్నే గేదెలే,
మూడు గేదెలు ఇక్కడ పాలు అన్ని గేదెలు చూసుకున్నాం, మూడు సెలెక్ట్ చేసుకున్నాం.
మూడు సెలెక్షన్ చేసుకున్నారు.
మూడు సెలెక్ట్ చేసుకున్నాం.
ఎన్ని పూటలు వినుకురానా?
రెండు పూటల పిండినాం, పొద్దుగాన సాయంత్రం.
ఈరోజు పొద్దున్నే, ఇప్పుడు సాయంత్రం.
ఈ రోజు పొద్దుగాల మళ్ళా సాయంత్రం, అంటే సాయంత్రం పిండినాం, మళ్ళీ పొద్దుగాల మళ్ళీ రోజు నెక్స్ట్ డే
ఓకే, నెక్స్ట్ డే ఇరవై నాలుగు గంటల్లో రెండు సార్,
రెండు పూటలు పిండిన తర్వాతనే బేరం చేసినాం.
రెండు పూటలు. ఓకే, ఏం రేట్ పడ్డాయి అన్న ఈ గేదెలు?
ఇది ఒకటి నలభై పడ్డది, అది ఒకటి నలభై ఏడు పడ్డది.
One forty five, one forty seven.
Seven.
ఎక్కడి నుంచి వచ్చిరా మీరు?
మేము ఇక్కడ వనపర్తి డిస్టిక్, కొత్తకోట మండలం, రామకృష్ణాపురం.
ఎంత దూరం అవుతుందన్న?
మాకు నూట యాభై కిలోమీటర్లు.
నూట యాభై కిలోమీటర్ల నుంచి మీరు ఇక్కడ Royal dairy farm వచ్చారుగా, మీకు రీజనబుల్గానే ఉందా లేకపోతే ఏమన్నా?
మేము ఏంటంటే అక్కడ సంతలూరులో కొంటే గ్యారంటీ ఇయ్యరు. ఇక్కడ మేము పాలు చూసుకొని గ్యారంటీగా మేము పాలు చూసుకున్న తర్వాతనే మాకు ఒక డెబ్బై ఎనభై శాతం నమ్మకం వస్తుంది కాబట్టి ఇక్కడ కొంటున్నాం.
నమ్మకం అయితే ఖచ్చితంగా ఉంది.
ఉంది హండ్రెడ్ పర్సెంట్.
పాలు పిండిన తర్వాతనే నమ్మకం.
పాలు పిండిన తర్వాత మాకు నాకు నమ్మకం, ఒక లీటర్ ఇక్కడ ఎక్కువ ఇవ్వచ్చు, ఒక లీటర్ తక్కువ ఇవ్వచ్చు అని.
ముందు ముందు ఇక్కడ పిండి చూసుకుంటేనే బెస్ట్.
పిండి చూసుకుంటే చాలా మంచిది. ఏ రైతుకు కూడా కొంచెం నమ్మకం వస్తుంది.
ఇప్పుడు నమ్మకం అంటే మీ మీ ద్వారా నాలుగు నలుగురు రైతులు ఇక్కడికి వస్తారు, వాళ్ళకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా అన్న?
అది ఓ చెప్పగలుగుతాం. మనం బర్రెగోడు నేన బర్రె గేదె నేనతోలాగా కొన్నాం అనుకో, మనకు అది ఏ రకంగా ఇస్తున్నది కూడా తెలియదు. మనం ఇక్కడ వచ్చి చూసుకొని పాలు చూసుకున్న తర్వాత మనం వెయ్యి రూపాయలు ఎక్కువ పెట్టాలని తక్కువ పెట్టాలన్నది దాన్ని డిపార్ట్మెంట్ చూసుకొని మనం ఖరీదు చేయొచ్చు. అప్పుడు బాగుంటుంది.
ఇప్పుడు మీరు లోన్ మీద తీసుకున్నారన్నా?
ఆ లోన్ మీద తీసుకున్నాం, ముద్రా లోన్.
ఏం లోన్ అన్నది? ముద్ర. ఎన్ని వస్తాయన్నా?
వాళ్ళు సెవెంటీ పర్సెంట్ ఇస్తారు, మనం థర్టీ పర్సెంట్ మనం పెట్టుకోవాలి.
సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళు ఇస్తారు, thirty five percent thirty percent మనం కట్టుకోవాలి.
లోన్ ఇస్తారు, మనం పెట్టుకోవాలి మనం పెట్టుకోవాలి అట్లా కొన్నాం
ఓకే, లోన్ ద్వారా మీ గేదెలు కొన్నారు. ఈ ఆ లోన్ ఇప్పుడు ఈ గేదెలు అనుకూలంగా మీకు పడ్డాయి రేట్లు?
ఆ అనుకూలంగానే.
ఓకే అన్న.
ఇప్పుడు అక్కడ నేననేటివి కూడా one thirty one twenty five అమ్ముతున్నారు. ఇక్కడ మేము పాలు చూసిన తర్వాత మేము మాకు నమ్మకం అనేది వచ్చేసింది.
ఇప్పుడు ఈ హర్యానా గేదెలేనా?
ఆ Haryana pure breed breed నచ్చింది నచ్చింది.
మళ్ళీ pure breed నచ్చింది నచ్చింది మీకు? ఓకే అన్న, thank you అన్న.
Thank you.
అస్సలాము అలైకుం భాయ్.
వాలేం సలాం.
జీ, ఇప్పుడు ఈ డైరీ మీరు స్టార్ట్అప్ చేశారు కదా, ఈ మొత్తం స్థాపన మొత్తం ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇది?
ఇది ట్వంటీ ఎయిట్ ఇయర్స్ నుంచి చేస్తున్నామండి.
ట్వంటీ ట్వంటీ ఎయిట్ ఇయర్స్ నుంచి.
ఎయిట్ ఇయర్స్ నుంచి.
దీనిలో మీకు ట్వంటీ ఎయిట్ ఇయర్స్ నుంచి అనుభవం ఉంది కదా, ఎన్ని రకాల బ్రీడ్ మీరు తెస్తున్నారు ఇక్కడ?
ప్రజెంట్ అయితే మేము ఇండియా బెస్ట్ బ్రీడ్స్ అంటే ముర్రా, బనీ, జాఫరాబాద్, ఈ మూడు బ్రీడ్స్ మీదనే పని చేస్తున్నాం.
ఎట్ ఏ టైం మీ షెడ్లో సేల్కి ఎన్ని బ్రీడ్స్ అవైలబుల్ ఉంటాయి?
త్రీ బ్రీడ్స్ అవైలబుల్ ఉంటాయి, Murrah, Banni, Jafarabad.
Three breeds.
త్రీ బ్రీడ్స్ అవైలబుల్ ఉంటాయి. ఆల్మోస్ట్గా మీరు తెస్తున్నారు కదా, ఒక ఫార్మర్కి మ్యాక్సిమంగా ఇన్ని లీటర్ల గేదె కొంటే ఒక అందు ఒక నడుస్తుంది ఒక గేదె.
It's it's depend అండి. ఒక చిన్న రైతులు ఉంటే ఒక్క బర్రె రెండు బర్రెలతోనే స్టార్ట్ చేస్తాడు. ఆయన కష్టం చేసుకుంటాడు, దానికి ఆయనకు పది లీటర్ డేకి వస్తే కూడా ఆయనకు నడుస్తాయి. ఒక కమర్షియల్ మీద వచ్చేస్తే ఫోర్టీన్ లీటర్స్ కనీసం ఒక బర్రె మీద ఉండాలి పాలు.
ఇప్పుడు మీ దగ్గర ఉన్న గేదెలు ఒక్కొక్కసారి చూపించి ఎక్స్ప్లెనేషన్ ఇస్తారా?
డెఫినెట్గా డెఫినెట్గా.
ఇప్పుడు ఈ గేదె ఉంది కదా, దీని క్వాలిటీ పరంగా ఇది ఏ బ్రీడ్ వస్తుంది?
ఇది ముర్రా అండి.
ముర్రా. దీని ముర్రా అని ఎట్లా గుర్తుపట్టాలి?
అవును. ఇది ఏం ముఖం కొంచెం
ముఖం, రింగ్.
రింగు, చర్మం.
ఇది ఎన్ని లీటర్ల కెపాసిటీ? ఇది Fourteen litre capacity.
ఇది fourteen litres capacity.
దీని ప్రైస్ ఏం?
ప్రైస్ గురించి అంటే నేను ప్రైస్ అయితే నేను యూట్యూబ్ మీద ఇక్కడ రావాలి అది.
కస్టమర్ ఇక్కడ ఇక్కడ జెన్యున్ కస్టమర్ ఇక్కడ వస్తేనే మీరు చెప్తారు.
అవును, అది హెడేక్ వద్దు మనకు.
అంటే మీరు ప్రైస్ చెప్పిన తర్వాత ఇబ్బంది పడకుండా జెన్యున్ కస్టమర్ మన దగ్గర వస్తేనే ఖచ్చితంగా మీకు ఏదైనా నచ్చిన తర్వాత జెన్యున్ కస్టమర్ మా షెడ్కి వస్తేనే ప్రైస్ విషయాన్ని మాట్లాడుతుంది చెప్తున్నారు.
జెన్యున్ కస్టమర్ ఎప్పుడైనా నేను నేనైతే ఇక్కడ one twenty one thirty one fifty animals అయితే నేను స్టాక్ పెడుతున్నా అండి మూడు బ్రీడ్స్లో.
అబవ్ అబవ్గా హండ్రెడ్ యానిమల్స్ ప్లస్ ఉంటాయి మీ దగ్గర.
ప్లస్ ఉంటాయి. ఈరోజు రాత్రి కూడా రెండు బండి దిగుతున్నాయి ముర్రా జాతి.
అంటే ఎక్కువ అయితే పాలు ఇచ్చే బ్రీడ్లలో ఇప్పుడు ఏ ప్రిఫర్ చేస్తారు మీరైతే
ముర్రా బనీ జాఫరాబాద్ ఇది సమానంగా ఉంటాయి, కొంచెం రేట్లో తేడా వస్తాయి బనీకి జాఫరాబాదీకి ముర్రాతోనే కంపేర్ చేస్తే మనం అవును ఫిఫ్టీన్ ట్వంటీ థౌసండ్ డిఫరెన్స్ ఉంటాయి ముర్రాకి జాఫరాబాదీ బనీకి.
కంపేర్ చేస్తే? బన్నీకి ముర్రాకి జాఫరాబాద్ అంటే జాఫరాబాదీలో ఎక్కువ పాలు ఇచ్చే ఆవులకి క్యా ఫ్యాట్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుందా?
అవును
ముర్రా మరా ముర్రా తక్కువ ఉంటుందా?
అవును అవును ఎక్కువ అంటే వన్ పర్సెంటేజ్ ఎక్కువ అనుకోండి.
లోకల్గా ఫార్మర్స్ ఉంటారు కానీ బూత్లలో కేంద్రాలలో పోసే వాళ్ళకి ఎక్కువ ఒకటి రెండు గేదెలు పెంచుకునే వాళ్ళు ఉంటారు.
అవును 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 అవును
మ్యాక్సిమం అంటే పది గేదెలు పెట్టి వాళ్ళు బయట కౌంటర్ అయితే పెట్టలేరు. ఎక్కువ మీ దగ్గర షెడ్లో వస్తే ఎక్కువ ఏ ప్రిఫర్ చేస్తారు మీరు?
It depend అండి. బయటి మేపడానికి కావాలి అంటే బనీ తీసుకుపోతారు, బనీ తీసుకుపోతారు.
బన్నీ,
వన శాతం ఎవరికి ఎక్కువ కావాలి అంటే జాఫరాబాదీ ప్రిఫర్ చేస్తారు, దాని తర్వాత ముర్రా ప్రిఫర్ చేస్తారు.
ముర్రా,
ముర్రాకు అంటే అందరికీ అనుభవం ఉన్నది, పాత మతలబ్ ఇప్పటి నుంచి కాదు, ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి మన ఆంధ్ర తెలంగాణకు అయితే ఆ బ్రీడ్ వస్తే ఉన్నది. ఓకే, మన సిటీ చుట్టుపక్కల చూసుకుంటే ఎక్కువ వాడేది జాఫరాబాదీ.
జాఫరాబాద్,
జాఫరాబాదీ ఒక చిన్న రైతులు ఉంటే వాళ్ళకు మేపడానికి ఎక్కడైనా ప్లేస్ ఉంటే బనీ వాడతారు. కానీ త్రీ బ్రీడ్స్ are better. మూడు బ్రీడ్స్లో ఏ బ్రీడ్ కూడా వాడితే ఎక్కువ కాలం పాలు ఇచ్చేది బ్రీడ్ ఇది.
ముర్రా.
అవును, ముర్రా బనీ జాఫరాబాదీ ఎక్కువ కాలం ఇచ్చే బర్రెలు ఇది.
ఓకే
మీరు మళ్ళీ గ్రేడెడ్కి వెళ్తే చిలక బలుకు వేస్తే నాలుగు నెలల్లో పాలు తగ్గిపోతాయి, అది లాభం లేదు.
ఓకే అంటే చిలక బర్రె కాకుండా తక్కువ రేట్లలో మనకి
ఈ ముర్రా ఎన్ని రోజులు తగ్గదు సార్ పాలు?
ముర్రా అయితే ప్రజెంట్ మీరు మూడు నెలలు కట్టియాలండి.
ఇది
అవును, కట్టించిన ఇది త్రీ మంత్స్ పాలు వస్తాయి మీకు. మళ్ళీ దాని తర్వాత ఎనిమిది నెలల దాకా సూడి ఉన్న దాకా పాలు తీయాలి. అప్పుడు మనం టూ మంత్స్ ఆపేయాలి.
ఆపేయాలి,
కానీ ఇది మొత్తం రావాలి అంటే ఖచ్చితంగా దానాలు సరిగా వాడాలి, కంపల్సరీ వాడాలి, కాల్షియం కంపల్సరీ వాడాలి.
వాడాలి. మిల్లర్ మిక్చర్ కంపల్సరీ, కంపల్సరీ ఉండాలి,
ఇది వాడలేకుంటే అది బరే వీక్ అయింది అనుకో, మళ్ళీ ఆ టైం దాకా వెళ్ళలేదు.
రాదు. కంపల్సరీ మిల్లర్ మిక్చర్ ఉంటేనే సుడికి అనేది అది స్టార్ట్ అవుతుంది.
మీరు కూడా చేస్తున్నారు కాదు, థర్టీ ఇయర్స్ నుంచి చేస్తున్నారు, పైన నుంచి చేస్తున్నారు.
కంపల్సరీ మిల్లర్ మిక్చర్ అది మాత్రం కన్ఫర్మ్గా ఉండాల్సిందే. నేను ఎనిమిది రూపాయల లీటర్ నుంచి పోసిన సార్, అప్పటి నుంచి పోసిన.
అవును, ఈరోజు అయినా కూడా ఒక మూడు బర్రెలు తీసుకున్నారు.
ఈరోజు తీసుకున్నారు.
అవును, ఇప్పుడు లోడ్ అయ్యి వెళ్తాయి ఇప్పుడు.
రాలే రాలే
ఇక్కడ ఇవి చూడొచ్చా గేదెలు అవి?
రాలే వస్తున్నా ఇంకో పది ఇరవై నిమిషాలు వస్తున్నా.
అవును చూడండి,
మీ డైరీ ఒకసారి మొత్తం గేదెలు చూపిస్తాను.
అవునవును చూడండి చూడండి, మొత్తం తీయండి.
అదే అవుటర్ రింగ్ రోడ్డు అర్ధ గంట.
మీ అడ్రస్ ఒకసారి చెప్తారా?
ఇది మన డైరీ ఫామ్ అయితే శంషాబాద్లో ఉన్నది అండి. శంషాబాద్ మనం ఊర్లోనే పాత పోలీస్ స్టేషన్ ఉంటాయి, అక్కడ నుంచి మాడపల్లి రోడ్ ఉంటాయి. స్ట్రేట్ వస్తే మీకు మెయిన్ రోడ్ మీదనే మీకు Royal dairy farm బోర్డు కనిపిస్తాయి. ఇన్ఫెంట్ జీసస్ స్కూల్ ఉన్నది, అక్కడ నుంచి కొంచెం ముందుగా వస్తే Royal dairy farm right సైడ్లో బోర్డు కనిపిస్తాయి. అదే అక్కడ నుంచి లోపల వస్తే మన డైరీ.
ఇక్కడ చూస్తున్నారు కదా, వన్ ఫిఫ్టీ ప్లస్ యానిమల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. హండ్రెడ్ ప్లస్ అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఈరోజు నైట్ ఈవినింగ్ కూడా రెండు లోడ్లు దిగుతుంది ఇక్కడ. మీకు ఎక్కడైనా లోకల్గా అక్కడ దూరం నుంచి కాకుండా లోకల్గానే తీసుకోవాలంటే ఇక్కడ చా ప్రిఫర్ చేయండి.
उसका ये नंबर अच्छा, ये ये चौदह नंबर, उसका टैग नंबर क्या है बोलो?
ఈ బెస్ట్ యానిమల్ స్పాట్ ఇది మనకి.
ये दूसरी नंबर वाली
ఇంకోటి గ్యారంటీ పరంగా ఏమి ఇస్తారు ఒకసారి అడుగుదాం మనం. గ్యారంటీ ఏ విధంగా ఉంటుంది ఇక్కడ వీళ్ళ దగ్గర కొంటే.
जी,
సరే అనిమల్స్ అయితే మొత్తం చూపిస్తాను, గ్యారంటీ ఏ విధంగా ఉందో అడుగుదాం.
सौ दो सौ भैंस कहाँ से याद रखेंगे?
ఇప్పుడు మీ రాయల్ డైరీ ఫామ్లో గ్యారంటీ పరంగా ఏం చెప్తారన్నా మీరు?
గ్యారంటీ మన దగ్గర ఇక్కడ ఉండడానికి ప్లేస్ ఉన్నది. సాటిస్ఫై అయ్యేదాకా two times, three times, four times milk చేసుకొని తీసుకోపోవాలి.
తీసుకోపోవాలి.
అవును, ఒక ఫైవ్ యానిమల్స్ టెన్ యానిమల్స్ తీసుకుంటే నేను మంచి పంపిస్తాను.
ఇక్కడ మీకు ఇక్కడ గేదెలు పంపించిన తర్వాత అక్కడ పిండి చూపిస్తారా మంచిగా?
ఫైవ్ టు టెన్ యానిమల్స్ తీసుకుంటే అక్కడ చూపిస్తాను, లేకుంటే ఇక్కడే చూసుకోవాలి.
ఓకే, ఇక్కడ ఉండడానికి
అంతా ఉన్నది అకామిడేషన్. మీరు వీడియో తీసేయండి, అకామిడేషన్ ఉన్నది, అకామిడేషన్ ఫుడ్ మొత్తం ప్రొవైడ్ చేస్తాం.
అకామిడేషన్. ఓకే అన్న,
సాటిస్ఫై అయినాక తీసుకోపోవాలండి. ఎందుకంటే ఒక గీద రెండు గీద తీసుకోపోతే మనకు టైం లేదు అక్కడ పోయి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చేస్తలేదు, ఏం తినిపిస్తున్నారు, ఏం తినిపిస్తలేదు అని. ఇక్కడైతే గైడ్ చేస్తున్నాం, ఏం దానా వేయాలి, ఏం అయితే వేయాలి, ఏ టైంకు వేయాలి, ఎట్లా చేయాలి అని మేము ఇక్కడైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం ఎవరైనా వస్తే. కానీ five ten animals, twenty animals, fifteen animals అంటే మనుషులకు పంపిస్తాం. త్రీ ఫోర్ డేస్ అక్కడ ఉండి చూపించి వస్తారు.
లేకుంటే ఒక one animal, two animal, three four animals తీసుకుంటే ఇక్కడే చూసుకోండి, టూ త్రీ టైమ్స్ చూసుకున్నాక తీసుకుపోండి. ఆ గ్యారంటీ అయితే ఇక్కడే.
ఓకే అన్న, thank you అన్న.